ॐ महागणाधिपतये नमः ॐ गुरुभ्यो नमः ॐ श्रीमात्रे नमः अरुणां करुणातरङ्गिताक्षीं धृतपाशाङ्कुशपुष्पबाणचापाम् अनिमादिभिरावृतां मयूकैः अहमित्येव विभावये भवानी श्रीमात्रे नमः मनमीरो दक्षिणायनं प्रारम्भमै आरु नेल् उटुः ఈ ఆరు నెలలు కూడా ఏ ఏ లగ్నాల వారు లగ్నం తెలియదు రాసివారు ఎటువంటి పరిహార మార్గం చేసుకుంటే మీ మీ యొక్క పూర్వజన్మ కర్మలు తొలగుతాయి అదొకటి రెండవది ఆరు నెలల్లో ఏ నెలలో ఎటువంటి కర్మలు ఆచరించాలి అందులో ముఖ్యంగా దైవిక కర్మలు అని చెప్పేది సహజంగా చేసుకునేటువంటి ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేసు రాశి నక్షత్రము లగ్నం తెలియని వారు కూడా ఏ ఏ నెలల్లో ఈ ఆరు నెలల్లో ఇటువంటివి ఆచరిస్తే మన కర్మ తొలగుతుంది మరియు ఇది శ్రావణ మాసం కాబట్టి శ్రావణ మాసంలో మనకి ఎవరెవరికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు ఎటువంటి దానములు ఇచ్చినట్లయితే బాగుంటుందనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం ముందుగా మేషలగ్నము మేషరాశి మేషం వారికి పంచమ స్థానం ఏదైతే ఉందో అది రవి యొక్క స్థానం అవుతుంది అక్కడ ఇప్పుడు ప్రజెంట్ కేతు ఉన్నాడు కాబట్టి ఈ దక్షిణాయనంలో మీ పూర్వజన్మ కర్మ తగ్గి మీ పుణ్యఫలం పెరగాలి అంటే మీరు చేయవలసింది ఏంటి మొట్టమొదటిగా ఈ దక్షిణాయనం మొత్తము కూడా పెసలు గుర్తుపెట్టుకోండి పెసలు కందులు వీలైతే గోధుమలు కూడా దానంగా ఇవ్వండి ఉలవలు కూడా పెసలు కందులు గోధుమలు ఉలవలు కూడా దానంగా ఇవ్వండి ఇస్తూ ఉంటే ఏమవుతుందంటే ఇక్కడ ఈ ఆరు నెలల పాటు ఉన్నటువంటి గ్రహస్థితులు ఏవైతే ఉన్నాయో అలాగే మీకు ఒక రకంగా చెప్పాలంటే పన్నెండవ స్థానం ఉండే శని వక్రించినందుకు ఏనాడు శని కూడా తగ్గింది ఇక్కడ దాని ప్రభావం కూడా తగ్గుతుంది మీరు పంచమ స్థానంలో కేతు ఉన్నందుకు సూర్యభగవాను చూస్తూ సూర్యుడికి అర్ఘ్యం వదులుతూ సూర్య నమస్కారాలతో పాటు ఆదిత్య హృదయంతో పాటు గణపతిని గనక ఆరాధించినట్లయితే మీకేవైతే చిక్కులు ఉంటాయో ఏది అప్పుల వల్ల కానివ్వండి ఉద్యోగం వల్ల కానివ్వండి కోర్టు కేసులు కానివ్వండి గొడవలు కానివ్వండి ఇవన్నీ కూడా తొలగుతాయి కాకపోతే ఈ ఆరు నెలల్లో ముఖ్యంగా మొదటి జూలై ఇరవై ఎనిమిది నుంచి ఒక నలభై ఐదు రోజుల పాటు ఏమవుతుందంటే కుజుడు ఆరులో ఉన్నందుకు కొంత ఘర్షణ వాతావరణాన్ని ఇస్తాడు అక్కడ ఒక రకంగా చెప్పాలంటే కాంపిటీషన్ స్పిరిట్ని శత్రువుపై జయాన్ని కూడా ఇస్తాడు ఇక్కడ అందులో ఎటువంటి సందేహం లేదు ఇందులో ప్రత్యేకంగా మీకు ఈ ఆగస్ట్ పదిహేనవ తేదీ నుంచి సెప్టెంబర్ పదిహేనో తేదీ మధ్యలో మీకు ఈ దక్షిణాయనంలో సూర్య ఉపాసన మరింత బాగా పనిచేస్తుంది పంచమ స్థానంలో ఉండేటువంటి రవి మీ లగ్నానికి శుభుడైనందుకు అక్కడ ఎంత మీరు సూర్య ఉపాసన చేస్తే అంటే చూడండి మనకి లలితాశాస్త్రనామాల్లో ఒకటి ఉంటుంది ఏంటి మనకి ఆ యొక్క దేవి భాగవతంలో ఎవరైతే అష్టమి నవమి చతుర్దశి రోజుల్లో నన్ను ఆరాధిస్తారు విశేషమైనటువంటి అనుగ్రహాలు ఇస్తాను ఎలా అయితే అమ్మవారు చెప్పిందో ఏదైనా తన యొక్క పంచమాధిపతి తన స్థానంలోకి వచ్చినప్పుడు మరింత అద్భుతమైన ఫలితాలు వస్తాయి అది చేయడం వల్ల సంతానహీనత తొలగిపోతుంది అదేవిధంగా రాజకీయంగా ఎదుగుదల ఉంటుంది మేషం వారికి ముఖ్యంగా ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేను మధ్యలో చేసేటువంటి ప్రక్రియల వల్ల ఇది చెయ్యండి ఖచ్చితంగా బాగుంటుంది ఏ ఏ నెలల్లో ఏమేం చెయ్యాలో ఈ విషయాలు వరకు మనం తెలుసుకుందాం ముందుగా ఈ రాసుల్లో సూర్యభగవానుడు ఈ ఉత్తరాయణం అంతా కూడా భూమి నుంచి నీరు ఏదైతే ఉంటుందో గ్రహించి నీరు పలాన ఏమేమైతే తీసుకోవాలో తీసుకొని దక్షిణాయనంలో మొత్తం పొందుతాడు అందుకే మనకి దక్షిణాయనంలో వర్షాలు పడ్డం జరుగుతుంది మరి ఆయన అంత పని చేస్తున్నారు కదా సూర్యభగవానుడే లేకపోతే పరిస్థితి ఏమిటి అసలు ప్రపంచమే ఉండదు ఇంకక్కడ అలాంటప్పుడు ఆయనకి కృతజ్ఞతగా ఆరు నెలల పాటు ఆరు విధములైనటువంటివి మనం పాటించాలి మీరు ఏ నక్షత్రమైనా ఏ లగ్నమైనా ఏ రాశైనా సంబంధం లేదు మొట్టమొదటిగా మనకి జూలై పద్నాలుగు పదిహేను ఆ తారీఖు నుంచి ముఖ్యంగా పదిహేను పదహారు కూడా ఒకసారి సూర్య భగవాను మార్పుల వల్ల పదిహేను వేసుకోండి రఫ్గా జూలై పదిహేను నుంచి ఆగస్టు పదిహేను మధ్యలో సూర్యుడు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు ఎంత మీరు సూర్యుడికి అర్ఘ్యం వదిలితే మీ రాశి ఏదైనా నక్షత్రం ఏదైనా ఏదైనా మీకు అంత చక్కటి ఫలితాలు వస్తాయి అందులో ముఖ్యంగా గండములు తొలగుతాయి గుర్తుపెట్టుకోండి సూర్యభగవానుడు చేసేటువంటి ఈ యొక్క ప్రక్రియ వల్ల మరియు జల సంబంధించిన అదేవిధంగా క్షీర సంబంధించిన దానాలు ఎక్కువగా ఇస్తూ ఉండాలి ఓకే లేదా అన్నదానాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి గోవులకి ముల్లంగి తినిపించడం మరియు కీరాలంటివి తినిపించడం ఇవి ఈ సేవలు ముఖ్యంగా జూలై పదిహేడు నుంచి ఆగస్టు పదిహేను మధ్యలో మీకు విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది ఎందుకంటే మన యొక్క పూర్వజన్మ కర్మని తొలగించేటువంటిది ఏదైతే ఉంటుందో దేవత ఆరాధనలో సూర్య భగవానుడి ప్రధాన పాత్ర దాని తర్వాత లలితహాసనామాలు చేసుకోమని చెప్పారు అంటే రెండు ఒకటే ఆ అమ్మవారే రూపంలో ఉంది అక్కడ అదేవిధంగా విష్ణు సహస్రనామాలు చేసుకునే విష్ణు సహస్రనామాలు చేసుకుంటారు ఏదైనా ఆలయానికి వెళ్ళి సేవ చేసుకునే వాటి వల్ల కూడా తగుతుంది ఇక రెండవది ఆగస్టు పదిహేను తేదీ నుంచి సెప్టెంబర్ పదిహేనో తేదీ మధ్యలో ఎంత సూర్య నమస్కారాలు చేసుకోవడము అయితే ఇందులో రెగ్యులర్గా చేసే ఈ ఆరు నెలల్లో కూడా సూర్యుని వదిలిపెట్టకూడదు ఎక్కడా కూడా మరియు గణపతి గణపతి యొక్క ఆరాధన సూర్య రాసుల్లోకి ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా పాటించాలి గుర్తుపెట్టుకోవాలి అందులోని ప్రత్యేకంగా ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేను మధ్యలో ఎక్కువగా మీరు హోమాది కార్యక్రమాలు అందులో ముఖ్యంగా సుదర్శన హోమం చేయించుకోవడం చాలా మంచిది ఇక సెప్టెంబర్ పదహారవ తేదీ నుంచి అక్టోబర్ పదహారవ తేదీ మధ్యలో మీరు వీలైనంత మట్టుకు గుర్తుపెట్టుకునే దానుములు ఇవ్వండి ఆ దానాలు కూడా మీకు ప్రస్తుతం నడుస్తున్నాయి అనుకోండి మహాదశ ఏమిటి అంతర్దశ ఏమిటి దానికి ఎవరు అంటే ఉదాహరణకి రవి నడుస్తుంది అనుకోండి రవి మహాదశ అంతర్దశ నడుస్తుంది గోధుమలు చంద్రుడైతే బియ్యము కుజుడైతే కందులు బుధుడైతే పెసలు గురువు అయితే శనగలు శుక్రుడైతే బొబ్బర్లు అంటే అలసందలు వసందలు అంటారు శని అయితే తెల్ల తెల్లనూలు ఇవ్వచ్చు లేదా నల్ల నువ్వులు తీసుకునే వాళ్ళంటే ఇవ్వచ్చు రాహు మహాదశ అంతర్దశ నడుస్తుంది అనుకుంటే మినుములు కేతు అయితే ఉలవల దానంగా ఇవ్వాలి ఇది గుర్తుపెట్టుకోండి మరి అక్టోబర్ పదహారో తేదీ నుంచి నవంబర్ పదహారో తేదీ వరకు పదిహేను పదహారు వరకు చూసుకుంటే కనుక ఈ సమయంలో ఎక్కువగా స్తోత్రములు వింటూ ఉండాలట అంటే లలిత కావచ్చు ఏదైనా విష్ణు సహస్రనామాలు కావచ్చు ఏదైనా శ్రవణం ఎక్కువగా చేస్తూ ఉండాలి పఠనము శ్రవణము లేకపోతే శ్రవణి శ్రవణం లేకపోతే సహస్రనామాలు పఠనం చేయడం ఇవి ఎంత చేస్తాయి ఈ మాసంలో అంత అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ముఖ్యంగా ఈ మాసంలో చేసే వాటి వల్ల మీ యొక్క కామ్యము నెరవేరుతుంది గుర్తుపెట్టుకోండి దీనికంటే ముందు నెలలో చేసిన దానివల్ల రోగ నివారణ అంటే రోగం తగ్గుతుంది అప్పులు తగ్గుతాయి దానికంటే ముందు సూర్యుడు కర్కాటక మన సింహరాశిలో ఉన్నప్పుడు అంటే ఆగస్టు ఫిఫ్టీన్ నుంచి సెప్టెంబర్ ఫిఫ్టీన్ మధ్యలో చేసినప్పుడు రాజయోగం పడుతుందని చెప్తూ ఉంటారు అలాగే ఇక్కడ మీకు నవంబర్ పదిహేనవ తేదీ నుంచి డిసెంబర్ పదిహేను మధ్యలో అంటే ఇది ఐదో నెలకు వచ్చేసాం మనం ఆ సమయంలో కూడా జలతర్పణములు కొంతమంది చూడండి రాత్రిపూట చేస్తూ ఉంటారు కొన్ని కొన్ని సాధనలు కొన్ని అమ్మవారి సాధనలు కొన్ని ఉంటాయి దశ మహావిద్య నిగూఢంగా అంటే ఇంకా సంబంధం లేకుండా కొంతమంది గుహల్లోకి వెళ్ళిపోయి లేకపోతే ఒక రూమ్లో కూర్చొని కూడా అలా సాధన చేస్తుంది అటువంటివి బాగా యోగిస్తాయి ప్లస్ తర్పణాలు అందులో పితృతర్పణాలు చేయడం ఇంకా మంచిది ఈ ప్రతీ నెల అమావాస్యకి వీలు నిత్య తర్పణాలు కూడా చేసుకోవచ్చు ఇక్కడ ఇంకా ఎక్కువగా బాగా యోగిస్తుంది అలాగే డిసెంబర్ పద్నాలుగు నుంచి జనవరి పద్నాలుగు పదిహేనవ తేదీ వరకు కూడా ఇక్కడ ఎక్కువగా హోమాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి గోసేవ ఎక్కువగా చేస్తూ ఉండాలి వీలైతే మీరు హోమాలను కూర్చోలేకపోతే కనీసం హోమం జరిగే దగ్గర నెయ్యని దానంగా ఇవ్వండి అక్కడ అంటే నేను వాడు మీరు ఏదో దానం ఇస్తున్నారని ఫీల్ అవ్వకుండా నాకు ఈ భగవంతుడు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చాడు అనేటువంటి భావనతో ఇవ్వండి ఇక శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలు సోమవారాలు శనివారాలు మంగళవారాలు ఉంటాయి కుజదోషం ఉన్నటువంటి వారు శ్రావణ మంగళవారాలు చేసినట్లయితే ముఖ్యంగా స్త్రీలకి ఆ యొక్క దోషము తగ్గుతుంది వివాహం అవ్వట్లేదు కుజదోషం వల్లే అవ్వట్లేదు ఉంటాయి వేరేవి కూడా చూసుకోవాలి శుక్రవారాలు చేసేటువంటి వారికి ప్రధానంగా ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఇక్కడ చాలామంది ఈ ఈసారి ఏంటండి మూడో వారం చేసుకోవాలంట అంటే పౌర్ణమికి దగ్గరగా ఉండేటువంటి వారాన్ని చేసుకోవాలి అది అందుకని మూడో వారం వచ్చింది ఈసారి దానివల్ల లక్ష్మీ ప్రాప్తి శ్రావణ సోమవారాల వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది కొంతమంది శ్రావణ శనివారాలు కూడా చేస్తారు దానివల్ల శని దోషాలు తగ్గుతాయి అనేటువంటి ప్రతీక అయితే ఇవి మీరు భక్తి శ్రద్ధలతో భక్తి శ్రద్ధ భావన నిరంతరం చేయడం ఉన్నారనేటువంటి భావనతో చేయడం చాలా ముఖ్యం చాలా మంది ఉంటారు ఏమంటే చాలా పూజలు చేస్తున్నాం చాలా యజ్ఞాలు చేస్తున్నాం చాలా హోమాలు చేస్తున్నాం చాలా దానాలు చేస్తున్నాం ఏమీ అవ్వట్లేదు మీరు ఏమీ ఇవ్వట్లేదు ఏమీ అవ్వట్లేదు అని మనసులో ఎప్పుడైతే మననం చేస్తూ ఉంటారో మననాత్రాయతే ఇది మంత్ర అంటే మనం ఏదైతే మననం చేస్తామో మంత్రంగా పనిచేస్తుంది కాబట్టి కృతజ్ఞతా భావనతో చేయండి అన్ని విధాలా బాగుంటుంది ఆ లెల్ తా యొక్క అనుగ్రహం కూడా మీకు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ మహ్రేణు